తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మరో పెను సంచలనం నమోదైంది. ఇప్పటి వరకు సంచలనం అనుకుంటున్న ఓపెన్ ఏఐ చాట్ జీపీటీని పక్కకు తోసి చైనా స్టార్టప్ కొత్త ఏఐ మోడల్ లాంచ్ చేసింది. చైనా దేశానికి చెందిన ఏఐ స్టార్టప్ సంస్థ అయిన డీప్సీక్ are one పేరుతో కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ తీసుకువచ్చింది. చాట్ జీటీపీకి కొంత మొత్తం సబ్స్క్రిప్షన్ రూపంలో చెల్లించవలసి ఉంటుంది. అయితే డీప్ సీక్ మాత్రం ఫుల్ అడ్వాన్స్డ్ ఏఐ మోడల్ను ఫ్రీగా అందిస్తోంది. దీంతో chat GPT, Gemini, co pilot లాంటి చాట్ బాట్లను లెఫ్ట్ లెగ్తో తన్నింది డీప్ సీక్. అసలు ఏంటి డీప్ సీక్? ఇది ఏం చేస్తుంది? చాట్ జీపీటీని మించి ఇందులో ఉన్న స్పెషాలిటీలేంటి? అమెరికాతో పాటు ఇతర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థలు డీప్ సీక్ను చూసి ఎందుకు భయపడుతున్నాయి? ఇప్పటి వరకు చాట్ జీటీపీని మించింది మరొకటి లేదని అందరం అనుకున్నాం. కానీ చైనా ఇప్పుడు చాట్ జీపీటీని మించి ఏఐ టూల్ను అభివృద్ధి చేసింది. అదే డీప్ సీక్. ఇప్పుడు చాట్ జీపీటీని అమెరికాను కూడా వణికించేస్తోంది. చైనా కంపెనీ డీప్ సీక్ తెచ్చిన ఏఐ చాట్ బాట్ అమెరికాలో విడుదలైన కొద్ది రోజుల్లోనే యాపిల్ స్టోర్ నుంచి అత్యధికంగా డౌన్లోడ్ అయిన ఫ్రీ యాప్గా నిలిచింది. ఈ చాట్ బోట్ ఈ జనవరిలోనే అమెరికాలో విడుదలైంది. ఈ యాప్కి వచ్చిన విపరీతమైన జనాదరణ అమెరికన్ ఏఐ కంపెనీలతో పోలిస్తే తక్కువ ఖర్చుతోనే రూపొందడం వంటి స్టాక్ మార్కెట్లను కుదిపేశాయి. చాట్ జీటీపీ ద్వారా ప్రపంచానికి తామే కింగ్ అని అమెరికా ఇన్నాళ్లు భావిస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు చైనా అభివృద్ధి చేసిన డీప్ సీక్ చూసిన తర్వాత అమెరికా కూడా నోరెళ్లబెడుతోంది. చైనాకు చెందిన డీప్ సీక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో సంచలనం సృష్టిస్తుంది. అతి తక్కువ ఖర్చుతో అత్యంత ప్రభావవంతమైన మోడళ్లను ఇది అభివృద్ధి చేసింది. దీన్ని చూసి ప్రపంచంలోని దిగ్గజ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థలు బెంబేలెత్తిపోతున్నాయి. సిలికాన్ వ్యాలీలోని ప్రముఖ టెక్ కంపెనీలలో ప్రకంపనలు మొదలయ్యాయి. డీప్ సీక్ దాటికి అమెరికా స్టాక్ మార్కెట్లు కుప్పకూలింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి దిగ్గజ కంపెనీలు రూపొందించిన వాటికంటే డీప్ సీక్ కొన్ని వందల రెట్లు ప్రభావవంతంగా ఉంది. అందుకే అమెరికా వణికిపోతుంది. What is deep seek అని ఇంటర్నెట్లో జోరుగా సెర్చ్ జరుగుతోంది. కోట్లాది సంఖ్యలో నెట్ యూజర్లు ఈ యాప్ గురించి అన్వేషిస్తున్నారు. Deep seek hash tag trend అవుతుంది. చైనాకు చెందిన టిక్ టాక్ యాప్ తర్వాత మళ్ళీ డీప్ సీక్ గురించి ఎక్కువగా చర్చిస్తున్నారు. ప్రస్తుతం చైనాలో కొత్త సంవత్సర వేడుకలు సాగుతున్నాయి. చైనీస్ సోషల్ మీడియాలో ఏఐ డీప్ సీక్ ట్రెండింగ్ టాపిక్గా నడుస్తుంది. కొత్త ఇయర్కు డీప్ సీక్ పెద్ద గిఫ్ట్ అని చైనీయులు భావిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.